హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తొలి ఏకాదశి రోజు నేను మార్నింగ్ 4:30కి లేచి ఇలా ఫస్ట్ ఫ్లోర్లో అంతా కడుక్కుంటూ వచ్చానండి. చూసిరు కదా, మంచిగా కడిగిన అనమాట. నేను ఇదంతా కడిగి మెట్ల నుంచి కింది వరకు వెళ్ళేసరికి మొత్తం తెల్లారిపోయింది. 6 o'clock వరకు అయిపోయింది అనమాట. చూసిరు కదా, ఇక కింద కూడా వర్క్ చేసేసుకోవాలి. పైన అయిందంటే కింద నీట్గా అయిపోతుంది. ఇక మనకి అంతా కడిగి మంచిగా ముగ్గు వేసుకొని నీట్గా ఉంటేనే పండుగ కళ వచ్చినట్టు అవుతుంది కదా ఇంటికి. అట్లా అని చెప్పేసి ఇక నేనైతే కింద వర్క్ అయితే చేసేసుకోవాలన్నమాట. చూసిరు కదా, కింద కూడా మంచిగా కడిగేసి వాటర్ అన్ని తోసేసిన.
వైపర్తో
కాకపోతే కొంచెం వర్షం అయితే కొడుతుంది బయట.
ఇంకా మా
వారు కూడా 4:30 వరకే లేచేసిండు. తనకు కొంచెం వర్క్ ఉంటే చేసేసుకున్నాడు. ఎక్కువ ఎర్లీ మార్నింగే చేసుకుంటాడు. ఇంకా తను లేచిండు కదా అని చెప్పేసి నేను కూడా నా వర్క్ నేను చేసుకుంటా అండి. చూసిరు కదా ఎంత నీట్గా అయిపోయిందో ఇల్లు. కాకపోతే నాకు 2 అవర్స్ పట్టింది టైం వచ్చేసి. ఇక్కడనైతే టీ పెడుతున్నానండి. నేను కిచెన్ అంతా క్లీన్ నైటే చేసుకుంటా కాబట్టి నాకు కిచెన్లో ఏమంత వర్క్ ఉండదు మార్నింగ్ టైంలో. ఇంత టీ పెట్టుకున్నారు ఏందక్క అని మీకు అనిపించవచ్చు. ఈ టీ అంతా ఎవరికో మీకే తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక ఇలా టీ అయితే మంచిగా మరిగించి అందులో పోసి మా వారికైతే ఇచ్చేసిన. ఈరోజు పండుగ అని చెప్పినా కదా, పండుగ కోసం అక్కడ మా కాలనీలో మేకను కోసుకుంటూ ఉన్నారనమాట. ఏకాదశి పసక పిల్లని చేసుకుంటారు కదా, ఇది పల్లెటూరు వాళ్ళకైతే తెలుస్తుంది. అదిగో వాళ్ళంతా వర్షం కొడుతుంది, మా వారు వర్షం కొడుతుంది కదా టీ పెట్టరా వాళ్ళందరికీ అని చెప్పి అంటే టీ పెట్టించిన వాళ్ళందరికీ తీసుకెళ్ళి ఇస్తూ ఉన్నాడు అనమాట. అదే ఒక వీడియో క్లిప్ అయితే మీకు చూపించిన. ఎందుకు చూపించిన అంటే పండుగ అయినా ఏదైనా ఎవరింట్లో వాళ్ళమే చేసుకోవడం అంతా అలవాటైపోయింది కదా, అట్లా ఎంజాయ్ అనేది అస్సలు ఉండదు.
ఈ రోజులలో పల్లెటూళ్ళలో
అయితే ఏ చిన్న పండుగ వచ్చినా కూడా అందరం ఒకటి ఏదైనా లేకున్నా ఒకరింటికి వెళ్ళి తెచ్చి పండుగ వాతావరణం అక్కడే కనిపిస్తూ ఉంటుంది.
కొని
మాకు కూడా అలాగే ఉంటుందండి.
అది
గుర్తుకు రావాలని చెప్పేసి మీకు ఆ చిన్న వీడియో క్లిప్ అయితే యాడ్ చేసిన. ఇంకా ఇల్లంతా నీట్గా చేసేసుకున్నా కదా నేను నైటే. ఇక మళ్ళీ ఇల్లు ఊడ్చుకొని తుడుచుకుంటూ వచ్చిన తర్వాత గడపలన్నీ కడిగి ముగ్గు వేసుకున్నానండి. కిచెన్ చూసిరు కదా నీట్గా ఉందో.
ఎంత
అట్లా మనకి కిచెన్ నీట్గా ఉంటే మార్నింగ్ మనం లేచిన వెంటనే కిచెన్లోకి వెళ్తాం కదా ఫ్రెష్ అప్ అయిపోయి, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే అసలు ఇదంతా నీట్గా మనమే పెట్టుకున్నామా అనిపిస్తుంది నాకైతే.
మార్నింగ్ అబ్బా
తెల్లారేసరికి ఇక నాకు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. నేను అట్లనే చేసుకుంటా. ఇక్కడ పాప మార్నింగే లేచి కొంచెం వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నది, ఏదో హోంవర్క్ ఉంటే. ఇంకా నేనైతే పూజ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసిన. నాకు ఇంట్లో క్లీనింగ్ వర్క్స్ మొత్తం 8:30 వరకు అయిపోయిందండి. ఇంకా నైట్ 9 గిన్నెలు ఉండే అవన్నీ తర్వాత సర్ది పెట్టుకుందామని చెప్పేసి ప్రస్తుతానికైతే పక్కకు పెట్టేసుకున్నా. ఈరోజు ఇక తొలి ఏకాదశి కదా, కొంచెం ప్రసాదంగా బెల్లన్నం వండుదామని చెప్పేసి అక్కడ బెల్లన్నం అయితే చిన్న బౌల్లో స్టవ్ పైన పెట్టేసుకున్నా.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక దేవుని రూము గడపనైతే కడగాలి. అది కడిగి ముగ్గు వేసుకున్న తర్వాత ఇక పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటా. ఇలా మనం కొంచెం ఓపిక తెచ్చుకొని ఒక 1 అవర్ ముందు లేచి పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, పండుగ హ్యాపీగా మనం ఎంజాయ్ చేసేయచ్చు. మనం లేటుగా లేచి ఆగమాగం పనులన్నీ చేసుకుంటే పండుగలాగా కూడా ఉండదు.
పండుగ
మనం ఇంకా ఆడవాళ్ళకి ఇంట్లో పండుగ అంటే పనులు డబుల్ అయిపోతాయి కదా, అసలు టెన్షన్ పెరిగిపోతుంది.
మన మనసు
మనం పండుగలకి వంటలు ఎక్కువ చేయాల్సి ఉంటుంది, క్లీనింగ్ వర్క్స్ ఎక్కువనే ఉంటాయి, పూజ పనులు ఎక్కువనే ఉంటాయి. కొంచెం ప్లానింగ్ మనం చేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ కొంచెం వర్క్ మనం ఇల్లు నీట్గా పెట్టి ఉంచుకొని మళ్ళీ మార్నింగ్ కూడా ఒక 2 అవర్స్ కానీ 1.5 అవర్ కానీ ముందు లేచామనుకోండి, మనకి కరెక్ట్గా పనులు అనేవి అవుతాయి. ఇంట్లో కూడా ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. మనకి కూడా టైంకి అయితే ఆ హ్యాపీనెస్సే వేరు, అంత మంచిగా అనిపిస్తుంది అండి. పండుగ పండుగలాగా చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ నా పూజ పని మొత్తం అయిపోయింది 9 o'clock వరకు. ఇంకా చేయలేదండి, కొన్ని గారెలు ఉన్నాయి కదా, టీ తాగి గారెలు తినేసినాం.
బ్రేక్ఫాస్ట్ ఏమి
ఇంకా డైరెక్ట్ లంచ్ చేద్దామని చెప్పేసి గార్డెన్లోకి అయితే వస్తున్నాను.
చెట్లకి లేత దొండకాయలుండే పాప
బాస్మతి రైస్తో పులావ్ చేసుకుందాం మమ్మీ, అందులో కొన్ని వెజిటేబుల్స్ వేసుకుందాం అని చెప్తే వచ్చినా అండి.
అదేంటక్క
అక్క మీరు కాలనీలో మేకను కోసిన అని చెప్పారు కదా, మళ్ళీ ఈ పులావ్ చేసుకోవడం ఏంటి అని మీకు డౌట్ వచ్చింది కదా.
కాకపోతే మా వారికి రోజు బుధవారం ఫాస్టింగ్ అండి, తినరు, ఇంట్లో నాన్ వెజ్ వండము, అందుకోసమని ఇలా చేస్తున్నాను అనమాట. దానిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన, నెక్స్ట్ డే వండుకుంటాం.
ఇంట్లో ఒకరు తిని ఒకరు తినకున్నా కూడా అసలు చేసుకోవాలనిపించదు కదా. పాపకు కూడా ఎక్కువ ఇష్టం ఉండదు నాన్ వెజ్ కర్రీ. ఇంకా నాకు ఒక్కదానికోసం నాకు చేసుకోవాలనిపించలేదండి, అందుకోసం అయితే చేయలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ డే తినొచ్చు కదా అని చెప్పేసి ఇక్కడ దొండకాయలు అయితే కొన్నే తెంపుకున్నా కానీ ఎన్ని ఉన్నాయంటే అసలు కేజీ వరకు వస్తాయి. రేపు తెంపాలనుకుంటున్నా, తెంపి వేరే ఎవరికైనా ఇస్తాను. మళ్ళీ ముదిరి పండు పండుగ అయిపోతే అసలు కర్రీ చేసుకోవడానికి ఉండదు, పుల్లగా అయిపోతాయి కదా. లేత దొండకాయలు అయితేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. అట్లా అని చెప్పి ఇక నాకు కావాల్సినవి కొన్ని అయితే తెచ్చుకున్నా. ఇంకా మా వారికి కాకరకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. 2-3 కాకరకాయలు ఉంటే ఒక టమాటా వేసి వండినా అనమాట. కొంచెం వైట్ రైస్ చేసిన. పులావ్ అంటే కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది కదా అని చెప్పి అది కూడా కొంచెం చేసేసిన. నాకేమో తొందరగా ఆకలి అనిపించలేదు, కానీ దేవుంది ప్రసాదం ఉంది కదా బెల్లన్నం, అది కొంచెం పెట్టుకొని తింటూ ఉన్నాను అనమాట టీవీ చూసుకుంటూ. ఒక గంట గంటన్నర తర్వాత లంచ్ చేద్దామని చెప్పేసి. ఇంట్లో కొన్ని పనులైతే ఉన్నాయి, ఇవన్నీ మీకు షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేసేసిన కదండి. శారీస్ ప్యాక్ చేయడం ఉన్నాయి, అవి పోస్ట్ ఆఫీస్లో పంపించి రావాలి, తీసుకెళ్ళాలి, అదంతా వర్క్ అయితే ఉంది. ఇక లంచ్ చేసిన తర్వాత వెళ్ళు మమ్మీ అని చెప్పి పాప అంటే ఇక లంచ్ అయితే చేద్దామని చెప్పేసి ఇక 1.5 అవర్ తర్వాత టైం వచ్చేసి 1:30 అవుతుంది. ఇక లంచ్ అయితే చేస్తూ ఉన్నానండి. కాకరకాయ కర్రీ చేసిన కదా మా వారికి, అది కూడా పెట్టుకొని తిన్నాము. పులావ్ అయితే సూపర్ వచ్చిందండి, అసలు నాన్ వెజ్ని మించిపోయిందనమాట. చాలా టేస్టీగా వచ్చింది వేడివేడిగా.
ఒకసారి
చేసినప్పుడు కంపల్సరీగా మీకు షేర్ చేస్తానండి వీడియో తీసి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు తినేసిన తర్వాత పైకి వెళ్ళి శారీస్ అడ్రస్ రాసి ఇంకా ప్యాకింగ్ చేయాలి. ప్యాకింగ్ చేసిన తర్వాత పోస్ట్ ఆఫీస్లో ఇచ్చేసి రావాలన్నమాట. ఆ వర్క్ అంతా ఉందని పాపతో చెప్తూ ఉన్నాను, అదంతా చేసేసుకున్నానండి. ఇవి మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోస్ వచ్చేసినాయి.
వీడియో షూట్ చేసి
చేసినంత మాత్రాన పని అయిపోదు కదండి, ఇంకా చాలా వర్క్ ఉంటుంది. ఇంకా 1-1.5 2 అవర్స్ వర్క్ ఉంటుంది అనమాట మీకు అప్లోడ్ చేయాలంటే, అదంతా కూడా చేసుకోవాలి కదా. ఆ రోజు నా డే మొత్తం అట్లనే గడిచిపోయింది అనమాట.
శారీస్ విషయానికి
విషయానికి వస్తే చాలా ఆర్డర్ పెట్టుకుంటున్నారు, పోతున్నాయి. కానీ ఇంకొక 5-6 శారీస్ అయితే ఉన్నాయండి. ఆ వీడియోస్లో చూసి మీకు ఏ కలర్ అయినా ఏదైనా శారీ నచ్చితే నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పంపించండి, నేను శారీస్ పంపిస్తాను, ఓకేనా. నేను ఇంకా శారీస్ అయితే ఆర్డర్ పెట్టినా, ఇంకా వస్తున్నాయి. మంచి మంచి ట్రెండింగ్ శారీస్ అయితే రాబోతున్నాయి. వచ్చేది శ్రావణ మాసం కదా, మంచి మంచి శారీస్ అయితే మీకు చూపించబోతున్నా.
ఓకేనా
ఫ్రెండ్స్, మీరు తొలి ఏకాదశి పండుగ ఎలా జరుపుకున్నారు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
చూసేయచ్చు.
Thank you for watching this video. Bye friends.